గ్రామ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నేను చిత్తారి చంద్రశేఖర్ వర్మ నా పేరు. ప్రస్తుతం కడప జిల్లా పెండ్లిమర్రి మండలం నుంచి ఎలక్షన్స్ పూర్తయిన తర్వాత కర్నూలు జిల్లాకు తిరిగి కేటాయించడం వల్ల మన గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు వెల్దుర్తి మండలంలో ఈ దినం జాయిన్ కావడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరినీ కోరేది ఏమంటే, ప్రజాప్రభుత్వం ఏర్పడింది. ప్రజల సమస్యలన్నింటినీ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి అందరి సమస్యలు పరిష్కరిస్తామని, ఏ సమస్య ఉన్నా ఏ టైం అయినా సరే మాతో కలిసి మీ సమస్య పరిష్కరించవలసిందిగా కోరుతున్నాము. మీరు మాతో ఎప్పుడూ మీ పనులు చేయించుకోవచ్చని తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you అలా.